ఇక అమలాపురం వైసీపీ అభ్యర్థి పినిపే విశ్వరూప్ ఎన్నికల ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారు. పినిపే విశ్వరూప్, ఆయన సతీమణి బేబీ మీనాక్షి, విశ్వరూప్ కుమారుడు శ్రీకాంత్ అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో వేరువేరుగా ప్రచారం కార్యక్రమం చేపడుతున్నారు. భర్త గెలిపే లక్ష్యంగా భార్య, తండ్రి గెలిపే లక్ష్యంగా కొడుకు విస్తృత ప్రచారం చేస్తున్నారు.
మనం అందరూ జగన్కి వేయాలి ఫ్యాన్ గుర్తుకి. ఏం చేస్తాం?
అసెంబ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా
శ్రీ పినిపే విశ్వరూప్ గారు ఫ్యాన్ గుర్తుపై.
మంచి మెజారిటీతో సార్ గారిని, జగన్ గారిని గెలిపించండి. తల్లి, మీకేమైనా పథకాలు వస్తున్నాయా?
రైట్.
పెన్షన్ వస్తుందమ్మా?